అందరికీ నమస్తే. ఉదయ కిరణాలు వ్లాగ్స్కి స్వాగతం. కూరగాయలు చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? నిన్న నేను మా పెద్ద అబ్బాయి వెళ్ళేసి కూరగాయలు తీసుకొచ్చామన్నమాట. ఈ కూరగాయలు ఎందుకు వీడియో తీద్దామంటే చెప్తాను, తీస్తున్నాను వీడియో. ఎందుకంటే భాష రాకుండా బతకలేం, చదువు లేకుండా బతకలేము. ఎందుకంటే చదువుకోవాలి, చదువుకుంటే మాట్లాడతాకి భాష వచ్చిద్ది. ఈ హిందీ ఇక్కడ హిందీయే ఉండిద్ది, హిందీ మాట్లాడాలి. వెళ్ళి ఇలా తెచ్చుకోవాలంటే ఎంత మోసం అంటే అంత మోసం అనమాట. ఇంకైతే మా వారైతే పోస్టింగ్ వచ్చిందనమాట. పోస్టింగ్ వచ్చింది, వేరే చోటుకి వెళ్ళారు. అందుకోసమని క్వార్టర్ తీసుకుని వస్తానని వెళ్ళారనమాట. మేము ఇంకైతే ఢిల్లీలో ఉన్నాము. ఇంకా మా వారు వెళ్ళైతే ఒక నెల 20 రోజులు అయ్యింది. అక్కడేమో క్వార్టర్ చిక్కలా, ఇంకా మేమేమో ఇక్కడే ఉన్నాము. అక్కడి నుంచి ఆయన వస్తే ఇక్కడ పిల్లల స్కూల్ పోయిద్ది, ఇక్కడ చదువు, ఇక్కడి నుంచి ఆడికి వెళ్ళి అద్దెకి తీసుకుని ఉన్న ఇక్కడ స్టార్ట్ అయిపోయింది స్కూలు. ఇంకా 2 నెలలు అయితే 2 నెలలు స్కూలు ఉండిద్ది అనమాట, సెలవులు ఇస్తారు. తర్వాత మారొచ్చులే అని ఇంకా చిక్కలేదు ఆయన క్వార్టర్, మేము ఏడే ఉండిపోయాము. దానికోసమని ఇంకా పిల్లలిద్దరూ నేను ఇక్కడే ఉంటున్నాను అనమాట. కూరగాయల బండి వచ్చిద్ది మా క్వార్టర్స్లోకి, కానీ అదేంటంటే వాళ్ళు ఇదివరకు బజార్లో వాటికంటే తక్కువ ఇచ్చేవాళ్ళు కూరగాయ రేట్లు. ఇప్పుడేమో కొంచెం ఎక్కువనే చెప్పాలి. బజార్లో అది ఒకటి అయింది, ఇది ఒకటి అయింది. ఇదివరకు నేనే వెళ్ళేదాన్ని, మా వారితో నేనే ఇద్దరం వెళ్ళి కొనుక్కునేవాళ్ళం. అలా నాకు రేట్లు తెలుసు అనమాట. అలా బండిలో కొంటుంటే మాకు రేట్ ఎక్కువగా అనిపించింది నాకు. బజార్కి వెళ్ళి తెచ్చుకున్నాం. అది మళ్ళీ మేము టమోటాలు, బంగాళదుంపలు అవి తప్ప పప్పు ఇవి తప్ప వేరే కూరగాయ కొనట్లేదు, అవే వండుకు తినాల్సి వస్తుంది. ఇంకా ఇలా దొండకాయలు, బెండకాయలు తెద్దామని వెళ్ళి ఇంకా తీసుకొచ్చాను అనమాట. బెండకాయలు పర్వాలా, రేట్లు చెప్తా వినండి. ఈ బెండకాయలేమో అరకిలో అంట, పర్వాలా, ఆయన బాగానే దూచాడు. ఇంకైతే ఇవి 30 రూపాయలు, ఇది 40 రూపాయలు. మా ఆయన వెంబటి నేను తెచ్చుకున్నప్పుడు 40 రూపాయలు. దీన్ని 60కి ఇస్తా అన్నాడు ఆ షాప్ ఆయన. లేదు 50కి ఇవ్వు భయ్యా అంటే లేదు ఇవ్వను అన్నాడు. ఇంకా 60 రూపాయలు పెట్టి తెచ్చా. మా వారితో వెళ్తే ఇది 40 రూపాయలే. ఇంకా టమోటాలు పర్వాలా 30, 2 కిలోలు 60 రూపాయలు. టమోటాలు పర్వాలా, దుంపలు పర్వాలా.
ఈ దొండకాయలు ఉన్నాయే, దొండకాయలు మన సైడ్ చిక్కే కూరగాయలు ఒక్క దోసకాయ చిక్కదేమో అన్నీ చిక్కుతాయి. ఇంకా దొండకాయలు అంటే ఈ అరకిలో 50 రూపాయలు అంట. 50 రూపాయలు కిలో 30 అయితే ఉల్లిపాయలు నాకు కిలోన్నర 50కి ఇచ్చాడు. కిలో 30కి ఇవ్వంటే ఇవ్వనన్నాడు. ఇది ఇవాళ 20 రూపాయలు అంట, 20 రూపాయలు అంట. బేరాలు ఆడాలి, భాష రావాలి, చదువు లేదు. ఇదిగో ఇలా ఉండిద్ది అనమాట పరిస్థితి భాష రాపోతే. హిందీ అట్టట వచ్చనమాట. ఏంటంటే ఈ రేట్లు అడిగి కొనుక్కు రాగలిగే అంత బేరాలు ఆడటం మాత్రం రాదు. ఎంత కిలో ఇవ్వమంటాం, అరకిలో ఇవ్వమంటాం, అలా అయితే వచ్చు. మొన్న ఫ్రూట్స్ కొనుక్కొద్దామని వెళ్ళాము. ఫ్రూట్స్ మామిడికాయలు బాగానే ఇచ్చాడు, కేజీ 80, మనకెళ్ళి 100 అంట. పర్వాలే అనిపించింది. పుచ్చకాయ 3 కిలోలు పుచ్చకాయ తీసుకున్నాము, దీనికంటే పెద్దది వచ్చింది, 110 రూపాయలు, కిలో 30 అంట. కిలోన్నర ఏమో వచ్చింది, 3 కిలోలన్నర ఏమో వచ్చింది. 3 కిలోలన్నర కాయి లోన 2-3 రోజుల తర్వాత కోసాం, వెంటనే కోయకుండా. అదేమైంది, మొత్తం అస్సలు పండని కాయ తెల్లగా ఇది ఇలా ఉందన్నమాట. నిన్న ఇంకా ఈ కాయ 80 రూపాయలు అయింది, 2 కిలోలు పైనే వచ్చిందనమాట. అంత అంటే 25 రూపాయలు ఏమో తీసుకున్నాడు ఈ కాయకి. పరిస్థితి హిందీ రాకపోతే ఇలా ఉండిద్ది అనమాట. నేను ఉల్లిపాయలకి అప్పటికి అడిగా, కిలో 30కి ఇవ్వమంటే షాప్ ఆయన ఇవ్వనన్నాడు. చదువుకోవాలి, భాష రావాలి, లేకపోతే తెలివన్నా ఉండాలి. ఏది లేకుండా ప్రపంచంలో బతకలేమన్నమాట. ఇలా ఉండిద్ది పరిస్థితి. అంతా మోసం, బయటికి వెళ్తే మోసం మోసం మోసం. మొన్న ఆటో ఎక్కితే ఆటో వాడు మాతో అనలేదు, 100 ఇస్తే తీసుకెళ్తామని, మాకు వినపడలేదు కూడా. ఆయన 100 ఇస్తామన్నారు, అందుకే మా ఆటో నేను మీ ఇద్దరికైనా వచ్చేసాను అని అన్నాడు. పిల్లాడు నేను బయటికి వెళ్ళాను అనమాట హాస్పిటల్కి. 100 రూపాయలు 50 రూపాయలు ఇస్తుంటే దిగాక మేము ఏంటి 100 ఇవ్వకుండా 50 ఇస్తున్నారు, నేను 100కు మాట్లాడాను. అసలు మాట్లాడలేవాడు. మా మొహాలు చూసి వాడికి అలా అనిపించింది. అట్టు ఉండిద్ది అనమాట మోసం.
40 రూపాయలు 60 రూపాయలకి తెచ్చాం. దొండకాయలు మనకెళ్ళి ఏ 20 30 50 రూపాయలకి తెచ్చాం. పొట్లకాయ అడిగా, పొట్లకాయ అంట అరకిలో 50 రూపాయలు అంట. ఏంటి మూర పొట్లకాయ, అది మూర పొట్లకాయ, పిచ్చుక పొట్లకాయలు. ఇంటికి వెళ్తే ఓ దిబ్బలు ఉంటాయి కూరగాయలే కూరగాయలు. చుట్టుపక్కల ఏదో శాలల్లో అవి ఇవి అని పెడుతూ పండిస్తానే ఉంటారు. మాది పల్లెటూరు, కూరగాయలు అక్కడ అన్నీ దొరుకుతాయి. కూరగాయలు చూసి అమ్మో ఇవి అంత రేట్లే అనుకుంటాం. వాళ్ళ అక్కడ అంత కష్టపడి కోసి కిలో 12 రూపాయలకి 15 రూపాయలకి అలా వేస్తారనమాట. బెండకాయలు కూడా అంతే, కిలో 10 రూపాయలకి అలా పడేస్తారు. ఎంత కష్టమో ఎర్రటెండల్లో నీళ్లు పెట్టి అలా కోసి అంత చాకిరి ఉండిద్ది. ఆ ఊర్లోనేమో అంత సింపుల్గా కూరగాయలు అలా వేసేసి వస్తారు మార్కెట్లకి వెళ్ళి. ఇక్కడేమో వందలు వందలు పెట్టి కొనాల్సి వస్తుంది, వేలు అవుతున్నాయి. అలా ఉండిద్ది పరిస్థితి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను.